ముస్లిం కూడా చనిపోవడం జరిగింది. ఒక ముస్లిం కూడా చనిపోవడం జరిగింది. మీరు గమనించి చూడండి, ఒక ముస్లింను కూడా చంపేశారు. దేశంలో ఉన్న ముస్లింలందరూ చెడ్డవాళ్ళు అనడానికి వీల్లేదు. అసలు దేశంలో, ఈ దేశంలో, మన దేశంలో రాజకీయాలను అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నది ఎవరు? అసలు రాజకీయాలు వాడుకోవాలి, మతాన్ని వాడుకోవాలి రాజకీయాల కోసం అన్న సిద్ధాంతం ఎవరిదండి? బీజేపీ కాదా? బీజేపీ కాదా వాడుకుంటున్నది మతాన్ని?
Madam madam
మతం పేరుతో చిచ్చు పెట్టడం, ఆ మంటలో చలిగాచుకోవడము బీజేపీకి తెలిసిన ఐడియాలజీ, బీజేపీకి తెలిసిన రాజ్యాంగం. అదే కదా ఈరోజు జరుగుతున్నది. ఇదే మతం పేరు చెప్పి కదా. కాదండి, కాదండి, బయట ఉన్న వాళ్ళు కాదండి, లోపలనే మతం పేరు మీద యుద్ధం జరుగుతుంది.
madam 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 ఒకసారి మేడం
బయట యుద్ధం కాదండి, లోపల వాళ్ళే యుద్ధం చేస్తున్నారు. మతాన్ని వాడుకొని లోపలే ఒక యుద్ధం జరుగుతుంది, లోపలే సెక్యూరిటీ బ్రీచ్ ఉంది. మరి అలాంటప్పుడు బయట వాళ్ళు అవకాశంగా తీసుకోరా దాన్ని?
మేడం మోదీను
మోడీ గారు ప్రధానమంత్రిగా ఏం చేయాలి? మోడీ గారు ప్రధానమంత్రిగా నిలబడి అన్ని మతాలు ఒకటే, ఈ రాజ్యాంగం మన రాజ్యాంగం, దీనికి మేము కట్టుబడి ఉన్నాం, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని ప్రాంతాలు, ఇన్ని కులాలు ఉన్న భారతదేశం మనది అని చెప్పాల్సిన మోడీ గారు ఒక పక్కేమో మణిపూర్లో క్రైస్తవులను చంపిస్తాడు, ఇంకో పక్కేమో ముస్లింల వక్ఫ్ బోర్డు తెచ్చి వాళ్ళని అణిచివేయడానికి చూస్తారు. మరి ఇది కాదా అండి టెర్రరిజం అంటే? ఇంటర్నల్ టెర్రరిస్ట్ మోడీ గారే, బీజేపీయే.
మేడం మోదీను అమిత్ షాను
అదే ఆసరాగా తీసుకుని ఇప్పుడు బయట వాళ్ళు దాడి చేస్తున్నారు. ఇదే మోడీ గారు ఆయన పెట్టాల్సిన శ్రమంతా దేశం బాగు కోసం, ఇక్కడ వాళ్ళ కోసం, మన భద్రత కోసం పెట్టుంటే అసలు బయట నుంచి వచ్చి చొరబడి మనల్ని అటాక్ చేసే ధైర్యమే ఉండేది కాదు. ఈరోజు ప్రతి సంస్థని మోడీ గారు దేనికి వాడుకుంటున్నారండి? ఈరోజు ప్రతి సంస్థని, ఒక ఇంటెలిజెన్స్ అయితేనేమి, ఒక సిబిఐ అయితేనేమి, ఒక ఈడీ అయితేనేమి, ఆఖరికి సెబీ, ఎలక్షన్ కమిషన్, ప్రతి ఒక్కరిని మోడీ గారు స్వయంగా తన స్వార్థం కోసం వాడుకుంటున్నారు. కాబట్టే ఈ రోజు దాడి జరిగింది. ఏం చేస్తున్నారండి ఇంటెలిజెన్స్?
మేడం
ఇండియన్ ఇంటెలిజెన్స్ అంటారే, అంత గొప్పగా చెప్పుకుంటున్నారే, మరి ఏం చేస్తున్నారు?
మేడం మేడం మోదీని అమిత్ షాని రాజీనామా చేయమంటారు. కాంగ్రెస్ హయాంలో కూడా ఎన్నో ఉగ్రవాద దాడులు జరిగాయి కదా, అప్పుడు ఎవరు రాజీనామా చేశారు?
ఇంగ్లీష్ మీడియాకు అప్పుడు మీరు అడగాల్సిన వాళ్ళని అడగాల్సింది.
మేడం మీరే మాట్లాడుతున్నారు కదా మేడం.
అప్పుడు కాదు కదా, అప్పుడు మాట్లాడాల్సిన మాటలు అప్పుడు మాట్లాడుంటామండి. ఇప్పుడు కదా మాట్లాడుతున్నాం, ఇప్పుడు కదా జరిగింది.
అప్పుడు రాజీనామా చేయకుండా ఇప్పుడు అడుగుతున్నారు కదా మేడం.
హిస్టరీ గురించి తవ్వుకుంటూ పోతే ఇంకా బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడతామండి. ఆజాదీ తెచ్చింది ఎవరండి? కాంగ్రెస్ పార్టీ కదా. మొదలు పెడతామా? మీరు వెనక్కి వెళ్తామంటే నేను వెనక్కి వెళ్తా.
కాశ్మీర్లో ఉంది మీ ప్రభుత్వం.
అమ్మా, ఇంగ్లీష్ మీడియా ఎవరన్నా ఉన్నారా?
370 రద్దు చేసిన ప్రభుత్వం ఎందుకు జరిగింది?
Do you want me to speak in India?
370 రద్దు చేసిన ఇప్పుడు ఎందుకు జరిగింది?
India Today, come on. అమ్మా అమ్మా అక్కడ ఇండియా టుడే ఉంది చూడండి. జరిగింది చాలా ఘోరం. మన దేశం మీద దాడి జరిగింది. దానికి ఎవరు బాధ్యులు కాకుండా ఈరోజు అందరినీ వదిలేస్తే ఊరుకోవాలా? దేశ ప్రజలు ప్రశ్నిస్తే తప్ప.
మేడం ఏ దేశంలో ఏ జరిగినా అక్కడ అధికార ప్రతిపక్షాలు ఏకమవుతాయి. ఇక్కడ మాత్రం భారతదేశంలో.